Bhadradri కొత్తగూడెం జిల్లా భద్రాచలంలోని భవిత సెంటర్లో అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవ వేడుకలు నిర్వహించారు. సుమారు 40 మంది దివ్యాంగులకు పలు రకాల పోటీలు నిర్వహించి గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు. అలాగే ఫిజియోథెరపీ, ప్రత్యేక విద్య వంటి సర్వీసులను Bhadrachalam first class court magistrate Shivanayak ప్రారంభించారు. ఈ సందర్భంగా జడ్జి శివనాయక్ మాట్లాడుతూ అంగవైకల్యంతో బాధపడుతున్న చిన్నారులను ప్రత్యేక చిన్నారులుగా చూడాలని తెలిపారు. ఇక్కడ విద్యార్థులకు ప్రత్యేక శిక్షణ ఇవ్వడం జరుగుతుందన్నారు.
డిజేబుల్ అనే వర్డ్ని నేను అంగీకరించనండి. I believe in the word of specially abled people. So మనం ఈ పిల్లలకి స్పెషల్ టాలెంట్ ఉంది, స్పెషల్ ఏబుల్డ్గానే మనం ట్రీట్ చేసి సమాజానికి ఉపయోగపడేలాగా మనం తీర్చిదిద్దాలని చెప్పి పేరెంట్స్కి మరి ఇక్కడ ఉన్న టీచర్స్ అందరికీ నా యొక్క సందేశం అండి. ముఖ్యంగా ఇక్కడ ఉన్న టీచర్స్ చాలా సేవా కార్యక్రమంతో వాళ్ళు వాళ్ళ పిల్లల కంటే ఎక్కువగానే ఇక్కడ చూసుకుంటున్నారండి. చాలా సంతోషకరం. అలాంటి ఈరోజు ఈ ఈవెంట్లో నేను పార్టిసిపేట్ చేయడం అనేది నాకు కూడా ఎంతో సంతోషంగా ఉంది. అలానే గవర్నమెంట్ ఉన్న స్కీమ్స్ని మీరు వాడుకొని మీకు ఏమైనా సమస్యలు ఉన్నప్పటికీ, మీకు తెలియని ఏమైనా స్కీమ్స్ ఉన్నా సరే మా కోర్టుకు వచ్చి శనివారం రోజు మీరు అప్రోచ్ అవుతే మేము లీగల్ సర్వీస్ అథారిటీ తరఫున మాకు తగినంత సహాయాన్ని మేము కూడా అండి. Thank you so much.